హాయ్ అండి, నేను ఈరోజు వెరైటీ స్నాక్స్ అయితే చూపిస్తున్నాను. ఇది మినప్పిండి. ఒక అర కేజీ మినప్పులు నానబెట్టుకుని అలా మెత్తగా రుబ్బిన తర్వాత ఒక 2-3 గంటలు నానిన ఒక గ్లాసు పెసరపప్పు వేసుకుని కొద్దిగా ఉప్పు, కొంచెం జీలకర్ర, చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు కట్ చేసుకుని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్న తర్వాత చేతికి చెయ్యి తడి చేసుకుని ఇలా చక్కగా ఒక చేత్తోనే ఒత్తేసుకోవచ్చు, అలవాటు ఉంటే, ప్రాక్టీస్ ఉంటే. లేదంటే ఏదైనా కవర్ మీద వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లోపలేమో మెత్తగాను పైన ఏమో కరకరలాడుతా, పెసరపప్పు అలా వేసేసాం కదా, పైన కరకరలాడుతా వెరైటీ టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకి వెరైటీగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.